రోజు ఉదయం లేవంగానే స్నానం చేసి ఫస్ట్ తులసమ్మకి నీళ్లు పోసుకుని తర్వాత దీపారాధన చేయటం నాకు అలవాటు. మాకు ఈ 3 కుండీల్లో ఉన్నాయి తులసమ్మలు. దేవుడికి పెట్టిన నీళ్లు కానీ పువ్వులు కానీ ఉంటే ఈ కుండీల్లో వేస్తాను. ఇంకా విడిగా పూజ చేసుకునే తులసమ్మ ఇంకా విడిగా ఉంది. ఈరోజు వీటిలోనే ఒక కుండీలో ఉన్న తులసమ్మలో చాటుకెళ్ళిపోయిన తులసమ్మల్ని తీసేసాను. ఈరోజు శనివారం పర్వాలేదులే అని నేను ఉదయమే ఈ మొక్కల్ని తీసేసాను. నాకు కాస్త బాధ అనిపించింది, కానీ మరి ఏం చేయలేం కదా. సంవత్సరంన్నర నుంచి ఉన్నాయి ఈ తులసమ్మలు. ఇంకా అంతకుముందు ఎప్పటి నుంచి ఉన్నాయో తెలియదు నాకు. మేము ఈ అపార్ట్మెంట్లోకి వచ్చినప్పటికే ఉన్నాయి. అప్పటి నుంచి మేము కూడా జాగ్రత్తగా చూసుకుంటున్నాము. ఈరోజైతే ఇలా తీసేసాను. ఈరోజు ఏదో అవసరం అయ్యి పచారీ షాప్ కని బయటికి వెళ్ళాము. నాకు ఇవి అనుకోకుండా ఈ 2 మొక్కలు ఎవరో బయట పీకేసి బయట పడేసి రోడ్డు పక్కన పడేసి ఉన్నాయి. తాజాగానే ఉన్నాయి మొక్కలు, ఈరోజు పీకి పడేసినాయేను. నాకు భలే ఆశ్చర్యం అనిపించింది. నాకు నేను తీసేసిన మొక్కల ప్లేసుల్లో ఇవి పెట్టుకోవచ్చులే అనుకుని ఆనందంగా ఇవి తీసుకొచ్చాను. మామూలుగా అయితే చిన్న చిన్న మొక్కలు దొరుకుతాయి, కానీ అవి ప్రత్యేకించి పీకాలి కదా. ఇవైతే పీకి ఎవరికి ఏం అడ్డం వచ్చినాయో మరి పీకేసి పక్కన పడేసి ఉన్నాయి. కృష్ణ తులసి ఒకటి, రామ తులసి ఒకటి అనుకుంటున్నాను నేను. ఈ మొక్కల్ని పెడదామని ప్రయత్నం చేస్తున్నాను. ఈ మొక్కల్ని ఇలా పెట్టాను. నాకు వీటికి నీళ్లు పోసుకునే ప్రాప్తం ఉంటే ఈ బతుకుతాయి అని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఈ మొక్కలుగా పీకి తేలేదు కదా, ఎవరో తీసి పడేసిన వాటిని తెచ్చి పెట్టుకున్నాను. బతికించుకోవాలని అనుకుంటున్నాను మరి.